రాబోయే సార్వత్రిక ఎన్నికలలో మండలంలో సమస్యాత్మక గ్రామాలను గుర్తించి వాటిపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని జిల్లా ఎస్పీ దాసరి మేరీ ప్రశాంతి తెలిపారు. శనివారం సాయంత్రం మండలంలోని ముండూరు గ్రామంలో గల పోలింగ్ కేంద్రాన్ని ఆమె తనిఖీ చేశారు. అనంతరం పెదవేగి పోలీస్ స్టేషన్లో డీఎస్పీ లక్ష్మయ్య, సిఐ శ్రీనివాస్ కుమార్, పెదవేగి, పెదపాడు, దెందులూరు ఎస్ఐలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీస్ స్టేషన్లను సందర్శించడంతో పాటు సమస్యాత్మక గ్రామాలను గుర్తించి వాటిపై తగు భద్రతా ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆమె అన్నారు. అనంతరం స్టేషన్లో రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు.
ట్వంటీ నైనా నీ దగ్గర?
Main village twenty nine అమ్మా, హ్యామ్లెట్ విలేజ్ థర్టీ వన్.
మొత్తం అవి కాక thirty one, total thirty one.
So election సందర్భంగా ఈ పోలీస్ స్టేషన్, పోలింగ్ స్టేషన్స్ ఒకసారి విజిట్ చేయడానికి, అలాగే ఈ పోలింగ్ స్కీమ్స్ ఇవన్నీ కూడా చూడడం కోసం, అలాగే పెదవేగిలో law and order situation review చేయడం కోసం రెగ్యులర్గా నార్మల్ విజిట్గా రావడం జరిగింది. సో ఒక రెండు పోలింగ్ స్టేషన్స్ దారిలో చూడడం జరిగింది. అక్కడ బాగానే చుట్టూ అంతా ప్రహరీ కూడా ఉంది కాబట్టి అక్కడ పెద్ద ప్రాబ్లం ఉండే ఛాన్స్ లేదు. అలాగే అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా ఇక్కడ నుంచి మొదలుపెట్టి జిల్లాలో ఉన్నవన్నీ విజిట్ చేసి వాటికి తీసుకోవాల్సిన సెక్యూరిటీ ప్రికాషన్స్ ఇవన్నీ కూడా అలాగే అంతకుముందు ఆ ప్రదేశంలో ఏమైనా ఇన్సిడెంట్స్ జరిగాయా, జరిగితే వాటికి ఇప్పుడు ప్రికాషనరీ మెజర్స్ ఏం తీసుకోవాలి, అలాగే అక్కడ ఉన్న ట్రబుల్ మేకర్స్ ఎవరు, వీటన్నిటి గురించి లోకల్ ఇన్స్పెక్టర్ గారు, లోకల్ డిఎస్పీ గారు, లోకల్ ఎస్ఐ గారితో డిస్కస్ చేయడం గురించి రావడం జరిగింది.